దెబ్బ తగిలితే అక్కడ మందు రాసి కట్టు కట్టడం కామన్. విచిత్రం ఏంటంటే చిరంజీవికి ఇప్పుడు దెబ్బ తగిలింది. ప్రభాస్కి దెబ్బ తగిలాక మెడిసిన్ తీసుకోవాల్సి వచ్చింది. బాలయ్యకి అలానే గాయం నుంచి కోలుకునే టైం దక్కింది. కానీ సమంత, తమన్నాకి మాత్రం ఈ ఏడాది చికిత్స తర్వాతే గాయాలయ్యాయి. ఎందుకు? ఇంతకీ ఏం జరిగింది? Take a look.
Salaar hit తో స్వింగ్ లో ఉన్నాడు రెబల్ స్టార్ ప్రభాస్. తన ఫ్యాన్స్ లో కూడా సలార్ సక్సెస్ మంచి ఊపునే తెచ్చింది. కానీ ఇప్పటికీ ఆదిపురుష్ గాయం తనను వెంటాడుతోంది. ఒకటి ఆదిపురుష్ భారీ డిజాస్టర్ అవడం, రెండు ఆ సినిమా వల్ల తన మోకాలికి గాయం, ఆ తర్వాత సర్జరీ. అందుకే ఆ గాయానికి ముందుగా సలార్ సక్సెస్ తనకు రిలాక్స్ ఇస్తోంది. దీనికి రివర్స్ లో మెగాస్టార్ చిరంజీవికి ఈ ఏడాది షాక్ ఇచ్చింది. ఈ ఇయర్ ని వాల్తేర్ వీరయ్య సక్సెస్ తో గ్రాండ్ గా మొదలుపెట్టిన చిరు భోళా శంకర్ గా దుమ్ము దులిపేస్తాడు అనుకుంటే అది కాస్త డిజాస్టర్ అయింది. అలా ఒక హిట్ తర్వాత మరో ఫ్లాప్ తో కాస్త గాయం పెద్దగానే అయింది. దీనికి రివర్స్ లో బాలయ్యకి మాత్రం చికిత్స దొరికింది. వీరసింహారెడ్డి ముందొచ్చినా సరిగ్గా ఆడలేదు. కానీ భగవంత్ కేసరి హిట్ తో ఆ గాయానికి మందు వేసినట్లయింది. ఈ విషయంలో నేచురల్ స్టార్ Nani మాత్రం వెరీ వెరీ లక్కీ. దసరా అంటూ 100 కోట్ల వసూళ్లు రాబట్టిన సినిమాతో ఈ ఏడాది మాస్ హిట్ సొంతం చేసుకున్నాడు. హాయ్ నాన్నతో కూడా 100 కోట్లు రాబట్టే పనిలో ఉన్నాడు. ఆల్రెడీ ఈ మూవీ 89 కోట్లు రాబట్టింది. 100 కోట్లకు 11 కోట్ల దూరంలోనే ఉంది. అయితే ఒకటి మాస్ హిట్, మరొకటి క్లాస్ హిట్, ఇలా డబుల్ డోస్ మాత్రం నానికే కుదిరింది. ప్రభాస్ నుంచి చిరు, బాలయ్య వరకు అంతా ఒక హిట్ ఒక ఫ్లాప్ తో డీలా పడాల్సి వచ్చింది.